కొండలు కోనల్లో జీవనం సాగిస్తూ చెట్టు పుట్టా ఇలా ప్రకృతిని దేవతలుగా ఆరాధిస్తూ ఉంటారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గిరిజనులు. ఏడాది పొడవునా వారు జరుపుకునే పండుగలు, వేడుకలు ఆదివాసీ గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడతాయి. ముఖ్యంగా మార్గశిర పుష్యమాసాల్లో జరుపుకునే పండుగల్లో భీమయ్యక్ పూజలు ప్రత్యేకమైనవని చెప్పవచ్చు. జిల్లాలోని కొలాం గిరిజనులు తమ ఆరాధ్య దైవమైన భీమయ్యక్ భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటారు. ఈ భీమయ్యక్ పూజల్లో వారు చేసే క్రతువులను ఎంతో నిష్ఠతో పూర్తి చేస్తారు. తొలుత తమ దైవాన్ని గంగాజలంతో శుద్ధి చేసి ప్రత్యేక పూజలు, నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. ఈ పూజల కోసం గిరిజనులు కాలినడకన ఎడ్లబండ్లపైన పిల్లా పాపలతో కలిసి తరలి వెళ్తారు. సాంప్రదాయబద్ధంగా జరుపుకునే భీమయ్యక్ పూజలు ఈసారి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వైభవంగా కొనసాగాయి. ప్రతి సంవత్సరం కోలాం గిరిజనులు మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు నట్టి భీమల్ పండుగ అని ప్రత్యేక పూజలు చేయటం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా తీర్యాణి మండలం దంతన్పల్లి అటవీ ప్రాంతంలో కొలువున్న భీమయ్యక్ దేవస్థానంలో జాతర మహోత్సవాన్ని నిర్వహించారు. ఉమ్మడి జిల్లాతో పాటు పలు ఇతర ప్రదేశాల నుండి కొలాం గిరిజనులతో పాటు ఇతరులు కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చి భీమయ్యక్ దేవుణ్ణి దర్శించుకుంటారు. ఈ సందర్భంగా కొలాం గిరిజనులు తమ దైవానికి గంగా జలాలతో అభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు చేసి సంప్రదాయ పద్ధతిలో మొక్కులు తీర్చుకున్నారు. జొన్న రొట్టెలను తయారు చేసి నైవేద్యంగా సమర్పించారు. కొందరు కోళ్లు, మేకలను కూడా బలి ఇచ్చి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా భీమయ్యక్ ఆలయం ఆవరణలో డోలు వాయిద్యాలు వాయిస్తూ రేలా రేలా పాటలు పాడుతూ కొలాం గిరిజనులు, మహిళలు చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇదిలా ఉంటే ఒక పక్క ఓపెన్ కాస్ట్ బొగ్గు గనులు, మరోవైపు దట్టమైన అడవి, కొండలు, లోయల నడుమ వెలసిన భీమయ్యక్ ఆలయం పూర్వ చరిత్ర గురించి ఇక్కడి కొలాం గిరిజనులు కథలు కథలుగా చెబుతారు. తమ పూర్వీకుల కాలం నుండి వస్తున్న ఆచారం ప్రకారం ప్రతి సంవత్సరం పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటున్నామని కొలాం గిరిజనులు చెబుతున్నారు.
ఈ దంతన్పల్లి భీమయ్య దేవస్థానం అనేది సట్టి మాసంలో స్టార్ట్ అయ్యి పుష్య మాసంలో దీని పూజ జరుగుతుంది. ఈ పూజకి మన తెలంగాణ రాష్ట్రంలో కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా, తదితర రాష్ట్రం నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. మన కులం ఆదివాసులు కాకుండా గిరిజనులు, గిరిజనేతలు కూడా అందరూ ఈ జాతరకి పాల్గొని తమ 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 మొక్కులు అన్ని భీమయ్య భీమయ్యకి చెల్లించుకుంటారు. అలాగే ఇక్కడ ముఖ్య సమస్య ఏంటంటే ఫారెస్ట్. ఇది రిజర్వ్ ఫారెస్ట్లో ఉండడంతో ఇక్కడ అనుకూలంగా వచ్చే భక్తుల కోసం కొన్ని ఏర్పాట్లు మేము కూడా చేయలేకపోతున్నాము. దానికి త్వరలోనే కమ్యూనిటీ ఫారెస్ట్ రైట్స్ కింద మాకు ఈ దేవస్థానానికి దానికి తగ దానికి తగిన ఫారెస్ట్ క్లియరెన్స్ మాకు ఇచ్చేస్తే తదితర అంటే వచ్చే భక్తుల కోసం లాటరీస్ కానీ, స్నానాల గదులు కానీ, ఉండడానికి వసతి గృహాలు కానీ అవన్నీ చేయొచ్చు. వీటన్నిటికీ పరిష్కారం చూపే విధంగా ఇప్పుడున్న గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మాకు అన్ని అయ్యే సౌకర్యాలు అయ్యే విధంగా చూడగలరని మేము ఈ సమావేశంలో కోరుతున్నాము.
తిర్యాని మండల్, దంతనపల్లి దంతనపల్లి విలేజ్, కుమ్రంభీం జిల్లా, ఆసిఫాబాద్. మరి ఈ విలేజ్లో ఈ యొక్క దంతనపల్లి భీమాయక్ దేవుడు అనేది మరి మా గోండితోని కావచ్చు, మరి కులంతోని కావచ్చు, దంతనపల్లి భీమాయక్ దేవుడు కూడా దేవుడు అంటే కలియుగ భీమన్న దేవుడు అని పేరుతో పిలిచేవారు. మరి అదే అదేవిధంగా దంతనపల్లి భీమాయక్ దేవుడు ఇంతకుముందు గడ్డిగుడి గడ్డిగుడితో ఉండే గడ్డిగుడి పురి గుడిసెతోని ఉండేది. అప్పుడు మా పెద్ద మనుషులు ఏంటంటే ఈ దంతనపల్లి భీమాయక్ దేవుడు ఒక్కో దంతి చెట్టు కింద ప్రత్యక్షమైనట్టు చెప్పేవారు. అప్పుడు ఈ దంతనపల్లి భీమాయక్ దేవుని చుట్టూ పెద్ద పులులు తిరిగే తిరిగేటియట. మరి అప్పుడు దంతనపల్లి భీమాయక్ దేవుడు దేవుని ఈ దంతనపల్లిలో ఒక్కడు పెద్ద మనిషి, మరి ఆత్రం ముగ్గ, తర్వాత ఆత్రం డోబి అనే మా పెద్ద మనుషులు వాళ్ళు ఉండేవాళ్ళట. మరి అప్పుడు ఆత్రం ముగ్గ మరి డోబి అనే పెద్ద మనుషులు ఏం చేసేది ముత్తాతలు, అప్పుడు వాళ్లకు కళ అంటే సపన అంటారు. కళలో ఈ దంతనపల్లి దేవుని ఒక కళలో వాళ్లకు రాత్రి కళలో చెప్పిందట, నేను ఫలానా ఈ ఏరియాలలో నేను దంతి చెట్టు కింద ప్రత్యక్షమై ఉన్నాను, మరి నా దగ్గరికి వస్తే నేను మీకు దొరుకుతాను, మీకు ఒక దేవునిగా నేను మీకు ఎల్లప్పుడూ ఉంటాను అని కలలో చెప్పిన తర్వాత ఆత్రం ముగ్గ మరి ఆత్రం డోబి అనే వాళ్ళు ఆ కలలో రాత్రి కలలో కనుగొన్న వాళ్ళు మరలా వాళ్ళు ఇక్కడికి తిరుగుతూ తిరుగుతూ వచ్చినప్పుడు వాళ్ళకు ఏమంటే ఫస్ట్.